హాయ్, హలో, నమస్తే అండి. కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన వాహనమిత్ర స్కీమ్లో కొన్ని షరతులు ఉన్నాయండి. ఆ షరతులు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా మనం చూసుకున్నట్లయితే సొంత వాహనదారులకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందండి. ఆటో డ్రైవర్ అన్నలకు ఖచ్చితంగా లైసెన్స్ ఉండాలి, ఫిట్నెస్ సర్టిఫికెట్ కూడా ఉండాలండి. మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నా సరే, ప్రభుత్వ పెన్షన్లు తీసుకుంటున్నా సరే ఈ పథకం వర్తించదు. తెల్ల రేషన్ కార్డులో ఎన్ని వాహనాలు ఉన్నా సరే అన్ని వాహనాలకి ఈ పథకం వర్తించదండి. కేవలం ఒక వాహనానికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకు కూడా ఈ పథకం వర్తించదు. నెలకు కరెంటు బిల్లు 300 యూనిట్ల కన్నా తక్కువ ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందండి. మాగాణి అయితే 3 ఎకరాలు, మెట్టు భూమి అయితే 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందండి. మాగాణి, మెట్టు భూమి రెండు ఉన్న వాళ్ళు, అంటే 10 ఎకరాల కన్నా మాగాణి, మెట్టు భూమి రెండు కలిపి 10 ఎకరాల కన్నా తక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది. పట్టణ ప్రాంతాలలో 1000 చదరపు మీటర్ల కన్నా తక్కువ ఇంటి స్థలం ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందండి. అన్నిటికన్నా ముఖ్యం, ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ ఉన్న ఆటోలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.